హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలా రోజుల నుంచి అయితే మీకు వీడియోస్ లేట్ అవుతూ ఉంటాయి. ఎందుకు అవుతున్నాయో కారణం ఏంటో నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి హాలిడేస్ వచ్చినాయి కాబట్టి కాలేజ్కి వెళ్ళే టైంలో ఏదో ఒకటి వీడియో చేస్తూ ఉంటాను అండ్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇంకా నేను వర్క్కి వెళ్తున్నాను. ఆ వర్క్ని ఈరోజు మీకైతే చూపిస్తాను. మీరు అనుకోవచ్చు వీడియోస్ లేట్ అవుతున్నాయి బ్రో అని చెప్పి. షార్ట్ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను నేనైతే. లాంగ్ వీడియో చేయడానికి కుదరట్లేదు నాకు. కొంచెం వర్క్ ఉండి ఇంకా నేను డైలీ వర్క్ అయితే వెళ్తున్నాను. నేను లైవ్ కూడా వర్క్ దగ్గర నుంచే చేస్తాను లైవ్. ఎందుకంటే మనం వర్క్ చేస్తుంది కాలేజ్కి వెళ్ళేటప్పుడు అమ్మా నాన్న మనకి అన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు. ఖాళీ టైంలో మనం వెళ్ళి మన సంపాదన మనం చేసుకుంటే వాళ్ళకి కొంచెం మనం భారం తగ్గించినట్టు అవుతుంది. కాబట్టి నేనైతే వర్క్కి వెళ్తున్నాను అండ్ కొంచెం అయితే మనీ అయితే సంపాదించినాను. కాలేజ్కి అయితే ఫీజులకు సరిపోతాయి. ఇదే ఇంకా ఈరోజైతే నేను మా వర్క్ అయితే చూపిస్తాను. చాలా కష్టం, తప్పదు. ఎందుకంటే మనం పని అంటే ఇంకా ఏదో ఒకటి చేయాలి కదా గట్టిగా. అయితే ఈరోజు చూపిస్తాను మీకు వర్క్, నేను ఎలాంటి వర్క్ చేస్తాను అండ్ నాకు ఎంత మనీ వస్తాయో ఫుల్ వీడియో అయితే నేను చూపిస్తాను మీకు. మనీ అయితే చెప్తా ఎంత వస్తాయని, ఓకేనా? రేపు శనివారం కాబట్టి మంచి వీడియో వస్తుంది మీ ముందుకైతే. సరే ఫ్రెండ్స్, అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడే వర్క్కి వెళ్తున్నా, ఇప్పుడే వాటర్ అయితే తీసుకొని వెళ్తున్నా. చెయ్యలకి దెబ్బలు తగలకూడదని గ్లౌజులు వేసుకున్నాను. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ ఏంటంటే మేము రెండు పనులు చేస్తాం. ఒకటి వచ్చేసి బ్రిక్స్. బ్రిక్స్ అంటే దాన్ని మనం మామూలుగా సిమెంట్ రాయి అంటారు. ఆ రాయిని అయితే మేము అదిగో ఇక్కడ కంపెనీ ఆ ఓనర్కే ఇంకా మళ్ళీ ఇటుక రాయి కూడా ఉంది. ఈ రెండు అయితే మేము వేస్తాం. ఇప్పుడైతే ఫస్ట్ ఈరోజు ఉదయాన్నే మాకైతే ఇటుక రాయి లోడ్కి అయితే వెళ్తున్నాం. చూడండి, చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. తప్పదండి, అప్పుడప్పుడు ఇలాంటివి చేయాలి. ఇంకొక ట్వంటీ డేసే కాబట్టి ఇంకా నెక్స్ట్ నుంచి మళ్ళీ కాలేజ్కి వెళ్ళిపోతాం. ఒకసారి చూసేద్దాం మేము ఎలా వర్క్ చేస్తాము. ఇది మొత్తం అయితే కళ్ళం, అంటే ఇక్కడ ఇటుక రాయి అయితే తీస్తారంట. నేను మొన్న వచ్చినప్పుడు అడిగిన, ఏంది ఇది బాగుంది ఆడుకోవడానికి గ్రౌండ్ లాగా అంటే, ఇది అంతా రాయి తీస్తారు తమ్ముడు అని చెప్పారు చాలామంది. ఇప్పుడు మనం అయితే బట్టీల కాడికి అయితే వెళ్తున్నాం. తప్పదండి, ఎంత పెద్దవాళ్ళైనా సరే వర్క్ చేయాలి తప్పదు. ఇలాంటి పరిస్థితులు అప్పుడు చేయాలి తప్పదు. అయితే నేనైతే బట్టీల దగ్గరికి నాకైతే చూపిస్తాను అండ్ ట్రాక్టర్కి లోడ్ వేసేటప్పుడు కూడా చూపిస్తా, ఓకేనా? ఇదైతే మట్టి.
చదువు ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి. మనకి చదువు ఒకటే రేపు జాబ్ చేస్తామనే నమ్మకం లేదు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో. ఎందుకంటే ఒక ఉద్యోగానికే వెయ్యి మంది ఇంకా ఎక్కువే పెడుతున్నారు. అలాంటి టైంలో మనం ప్రతి పని నేర్చుకుంటే మనకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది నాకు తెలిసినంత. ఇంకా మా వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, కొంచెం మా వాళ్ళు సిగ్గే, అందుకైతే నేను లోడ్ వేసేటప్పుడు చూపిస్తాను. లోడ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనమైతే ఇంకా ఇది ఇటుక లోడ్ అయితే వేయడం జరిగింది. చూడండి ఇక్కడ వేయడం అంటే అప్పుడు వేస్తూ ఉన్నాం, వీడియో తీయలేకపోయినాను. చూడండి ఎలా వేసేస్తాం తాటర్కి. దీనికి వచ్చేసి రెండు వేల ఇటుక అయితే వేయడం జరిగింది. దీన్ని తీసుకెళ్ళి ఏరే ఊర్లో దించి రావాలి. అండ్ ఒక్కోసారి దించి రావాలి, లేకపోతే వాళ్ళే లిఫ్ట్ ఎత్తుకుంటారు. కానీ ఏంటంటే వాళ్ళు దించుకుంటున్నారు, అది మనకి మనీ వస్తుంది అంతే, ఓకేనా. చూడండి ఇంకా వెళ్ళేటప్పుడు ఊర్లో అయితే చూస్తూ పోదాం, ఓకేనా.
సరే సరే.